ఇంకో విషయం ఏంటంటే అబ్బాయిల గురించి చెప్తున్నాను. పెండ్లి చేసుకున్న తర్వాత అమ్మాయికి కొంచెం టైం ఇవ్వండి, అమ్మాయికి టైం ఇవ్వండి. అమ్మాయిని దగ్గర కూర్చొని చక్కగా మాట్లాడండి. ఆ అమ్మాయిని సినిమాకి తీసుకెళ్ళండి, లేకపోతే ఒక గుడికి తీసుకెళ్ళండి, లేకపోతే ఇద్దరు కలిసి ఒక తెలిసిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళండి. అలా ఇద్దరు కలిసి టైము తీసుకొని టైం స్పెండ్ చేస్తే మీకు ఒకరి మీద ఒకరికి ప్రేమ అనేది ఏర్పడుతుంది. కానీ పెళ్ళయిన తర్వాత నా డ్యూటీ నాదే, నేను పొద్దు పోతా సాయంత్రం వస్తా అంటే ఆ అమ్మాయికి నీ మీద ఎలా ప్రేమ కలుగుతుంది? ఒక వేరే ఇంటి నుంచి వచ్చిన అమ్మాయి ఆమె, ఆ అమ్మాయి నీతోటి ఇంతకుముందు పరిచయం లేదు, కొత్తగా పెళ్ళయి మీ దగ్గరకు వచ్చిన అమ్మాయి. ఆ అమ్మాయి ఆ అమ్మాయికి మీరు టైం ఇవ్వాలి ఖచ్చితంగా. టైం ఇస్తే ఆ అమ్మాయి మనసులో మీకు మీ మీద ప్రేమ కలుగుతుంది. కానీ మీరు టైం ఇవ్వలేదనుకో, మనసు వేరే కల్లా మళ్ళీపోతుంది ఆటోమేటిక్గా. ఎవరికైనా అంతే మళ్ళీపోతుంది అది. కానీ అలా చేయకండి, మీరు అమ్మాయికి టైం ఇవ్వండి. ఓ సినిమాకి తీసుకెళ్ళండి, షికారుకి తీసుకెళ్ళండి, ఓ పార్క్కి వెళ్ళండి, ఒక గుడికి వెళ్ళండి, తెలిసిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళండి, ఊరికనే అలా షాపింగ్ చేసి రండి. అప్పుడు మీ అమ్మాయికి మీ మీద ప్రేమ కలుగుతుంది, మీకు కూడా అమ్మాయి మీద ప్రేమ కలుగుతుంది. అలా ఉంటే మీరిద్దరు కలిసి సంతోషంగా జీవితాంతం కాపురం చేస్తూ పిల్లలు కానీ హాయిగా ఉంటారు.